Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి బ్యాడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ అయితే కూటమి ప్రభుత్వం పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే మొదలుపెట్టిందండి. అయితే మనకి రాష్ట్రంలో పెన్షన్లు అయితే తొలగిస్తున్నారండి. సో ఇంటికి వచ్చి పెన్షన్లు అయితే ఇవ్వడం లేదు. కొంతమంది పెన్షన్లు కూడా త్వరలో అయితే తీసేస్తున్నారు. సో ఎవరికి పెన్షన్లు తీసేస్తున్నారు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. వైసీపీ పాలనలో అడ్డగోలుగా అనర్హులకు మంజూరు చేసిన పెన్షన్లపై ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకుంటుందని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ తెలిపారు. శనివారం మండలంలోని వెంకన్నపాలెంలో లబ్ధిదారులకు ఆయన పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనర్హులకు వైకల్యం లేని వారికి పెన్షన్లు మంజూరు చేశారన్నారు. దీనిపై సర్వే చేసి బోగస్లను ఎలా తొలగించాలనే దానిపై కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందన్నారు. వైసీపీ హయాంలో అనర్హులైన వికలాంగులకు నాటి ప్రభుత్వం తీసుకువచ్చిన ఒత్తిడి మేరకు డాక్టర్లు అడ్డగోలుగా సర్టిఫికెట్లు మంజూరు చేశారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయం సిబ్బంది సహకారంతో నిరాటంకంగా లబ్ధిదారులకు పెన్షన్లు అందించగలుగుతున్నామన్నారు. అంతకుముందు వెంకన్నపాలెం జంక్షన్లో సీఎం రమేష్, ఎమ్మెల్యే రాజు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల అయితే వేసి నివాళులర్పించారు. మరి చూశారు కదండి, రాష్ట్రంలో ఎక్కడైతే బోగస్ పెన్షన్లు అంటే చాలామంది ఏంటంటే వికలాంగ పెన్షన్ కూడా తీసుకుంటున్నారండి. అలాంటి వాళ్ళకి అర్హత లేకున్నా కూడా వికలాంగ పెన్షన్ అయితే తీసుకుంటున్నారు. ఇక సామాన్య పెన్షన్ కూడా చాలామందికి అర్హత లేకుండా కూడా పొందుతున్నారని చెప్పేసి అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే గుర్తించిందని చెప్తున్నారండి. అయితే ఈ పెన్షన్లన్నీ కూడా త్వరలో ఇంటింటికి వచ్చి సర్వే చేస్తారండి. అంటే మీకు పెన్షన్ ప్రజెంట్ ఎక్కడెక్కడైతే ఇస్తున్నారో ఆ ఏరియాకి సంబంధించి తనిఖీలు అయితే చేస్తారండి. చేసి ఇంటింటికి వస్తారు. మీకు పెన్షన్ ఇవ్వడానికి మీకు దగ్గర సదరం సర్టిఫికేట్స్, మీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా చెక్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఎక్కడైతే సామాన్య పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ ఇంటికి కూడా వస్తారండి. వచ్చి సో దీనికి సంబంధించి వాళ్ళైతే ఎంక్వైరీ చేసుకుంటారు. అర్హత ఉన్న వారికి మాత్రమే పెన్షన్ అయితే ఉంచుతారండి. మిగతా వాళ్ళకైతే పెన్షన్ అయితే తొలగిస్తారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.